అది నువ్వు లోపల కనపడిన అట్నే ఉంటుంది.
అన్న, మీరు ఎటు రండి.
మీకు ఎవరు దొరకలేదు సార్.
చెప్తున్నాను లైన్లో.
మళ్ళీ పదకొండు
నాకు పదకొండింటికి వేరే
అయింది పదకొండు.
వెళ్తా వెళ్తా వాయిస్ తీసుకుంటా. పదకొండు అంటే పదకొండు స్టార్ట్ అవుద్ది.
సెట్లోనే ఇప్పుడు.
అంతేనా? కొంచెం పెద్ద కన్నా ఒకటి ఒకసారి నాకు
రైపు రావాలి.
అటుబాక లీప్.
ఇదంతా వాటర్ నీళ్ళు పెట్టుకున్నాం.
క్వాలిటీ రావాలి.
Quality tobacco.
చూడమాకు.
వస్తుంది రా.
అది
పైకి ఎత్తురా చెయ్యి.
రే సెల్లులు దించరు రాయ్. రే సెల్ల ముందర పెడితే ఎట్ట వస్తుందిరా? నీ సెల్లులు వచ్చింది ఒకటి.
రావాలి ఇది. రావాలండి. సైడ్.
ఒరే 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 ఓకే.
బాగానే ఉంది గ్రీన్స్, మంచిది చూడండి. వెనక్కి పెట్టు.
వెంకట్ గారు గ్రీన్ మంచిది రండి.
కెమెరాలోకి వస్తుంది చూడు, వెనక్కి ఆడగలుగుతుంది.
మరి వెనక చెప్పు.
మీరు కొంచెం ముందుకెళ్ళండి,
మంచి క్వాలిటీ పేరు రండి.
కొంచెం ముందుకెళ్ళండి.
ఆరు వందల తొంభై తొమ్మిది వచ్చినాయి, దాదాపుగా రెండు వందల బేళ్ళు వెళ్ళిపోయినాయి వెనక్కి.
ఆగమన్నారు.
ఆరు వందల తొంభై తొమ్మిదిలో లో బిడ్లే ఎక్కువ ఉన్నాయి కదా.
రండి.
ఏ నాగేంద్ర కొనుక్కోరా లేకపోతే పైకెక్కి.
పైకి రావాలి.
మేడం ఒక నిమిషం.
చిరంజీవి చిరంజీవి.
ఆ కౌలు రేటు పెరిగింది, కూలీల రేటు కూడా పెరిగింది. లక్షన్నర రూపాయలు పచ్చాకోళ్ళ జత అయితే లాస్ట్ ఇయర్, ఈ సంవత్సరం రెండున్నర లక్ష.
రైతులు పొగాకు సమస్యల మీద ఈరోజు బోర్డుకు వచ్చాము. ఎందుకంటే గిట్టుబాటు ధరల కోసం పోయినసారి ఏదైతే మన రాష్ట్రంలో నూట నలభై రెండు మిలియన్లు పొగాకు పోయినసారి ఉంటే, ఈసారి దాన్ని నూట అరవై ఐదు మిలియన్ల వరకు ఈరోజు రైతులు కూడా ఎక్కువ పండించడం కూడా జరిగింది. దానికి ఈరోజు గిట్టుబాటు ధర లేక ఇబ్బందులు పడతా ఉన్నారు. దానికోసం అని చెప్పి ఈరోజు రైతులను పలకరించి అసలు ఏం జరుగుతుందో చూడటానికి అని చెప్పి నేను, మన సంతనూతలపాడు శాసనసభ్యులు విజయ్ గారు అందరం కూడా వచ్చాం. మన సిపిఐ ప్రసాద్ గారు ప్రసాద్ ప్రసాద్ గారు అందరం కూడా రావటం జరిగింది.
రైట్ సార్.
మేము ఎక్కువ హనుమారెడ్డి గారు, అదేవిధంగా మేము ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం రైతుల పక్షాన ప్రభుత్వం, ఎప్పుడూ రైతులకి శ్రేయస్సు కోరుకునేది మన ప్రీతం నాయకులు చంద్రబాబు నాయుడు గారు. ఇదివరకు కాలంలో కూడా అప్పుడు ఉండే పరిస్థితుల్లో పొగాకు రేటు లేకపోతే అప్పటికప్పుడు ఐదు రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, అదేవిధంగా పది రూపాయలు స్టేట్ గవర్నమెంట్ నుంచి రైతులను కూడా పొగాకు బోర్డు ద్వారా ఆ రోజు బోనస్ ఇచ్చేసి వాళ్ళందరినీ కూడా రైతులను ఆదుకోవడం కూడా జరిగింది. ఈరోజు ఎందుకంటే పొగాకు కూడా క్వాలిటీ ఆఫ్ పొగాకు కానీ లేకపోతే రైతులు కూడా పోయినసారికి ఇప్పటికీ మిలియన్లు కూడా పెరుగుతూ పోతా ఉంది. పొగాకు పండించేది కూడా పెరుగుతుంది. వాళ్ళు ఏదన్నా ప్రత్యామ్నాయం వేరే పంట పండించడానికి కూడా ఇక్కడ ఉండే పరిస్థితులు లేకుండా పోయింది. ఇక్కడికి వచ్చే లోపలికి పొగాకు తప్పితే ఈ పంటలకి వేరే ఆదాయం లేకుండా పోయింది. అందుకనే పొగాకు మీదే ఆధారపడి ఉండే రైతులు, ఈ రైతులు కూడా ఈరోజు ఖర్చు కూడా పెరిగిపోయింది. ఈరోజు అదివరకు ఉండే ఖర్చుకి ఇప్పటికి దగ్గర దగ్గర అరవై పర్సెంట్ పెరిగింది. కూలి కాడి నుంచి, అదేవిధంగా బ్యార్నీ కాడి నుంచి, మొక్కల కాడి నుంచి అన్నీ కూడా పెరగటం వల్ల రైతులకి గిట్టుబాటు ధర లేక ఇబ్బందులు పడే పరిస్థితులు వస్తున్నాయి.
కాబట్టి మేము కూడా ఈరోజు మన ఆర్ఎం గారిని వీళ్ళందరినీ కూడా కలిసాం, రైతులతో మాట్లాడాం, ఖచ్చితంగా ఈ కంపెనీ వాళ్ళతో కూడా చెప్పాం. మేజర్గా ఈరోజు నలభై ఐదు పర్సెంట్ వరకు కొంటుంది ఐటీసీ కొంటా ఉన్నారు. మిగతా కంపెనీలు అన్నీ కూడా చిన్న చిన్న కంపెనీలు అవన్నీ కూడా ఏదైనా ఆర్డర్ ఉంటే తప్పితే వాళ్ళు కొనుక్కునే పరిస్థితి లేదు. ఐటీసీ మోనోపోల్గా ఎప్పుడో ఇది ఒక పది సంవత్సరాలు ఇరవై పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఈ మోనోపోల్ అయిపోయింది. ఈ టొబాకోలో ఇంక వేరే వాళ్ళని కూడా ఎవరిని కూడా రాకుండా వాళ్ళే తీసుకునే పరిస్థితులు కూడా ఇదివరకు ఐటీసీ ఆ విధంగా తయారైపోయింది. ఎంతోమంది కంపెనీలు ఉండేవాళ్ళు కూడా, పొగాకు కంపెనీలు ఉండేవాళ్ళు కూడా ఈరోజు ప్రత్యామ్నాయానికి వెళ్ళిపోయారు. ఎందుకంటే పది మిలియన్లు ఇరవై మిలియన్లు కొనుక్కొని స్టాక్ పెట్టి దానికి గిట్టుబాటు ధర లేక లేనిపోయిన వడ్డీలు బ్యాంకుల వడ్డీలు పడతాయి, ఇవన్నీ ఇబ్బందులు ఉండబట్టే వాళ్ళందరూ కూడా వేరే యాక్టివిటీస్లోకి వెళ్ళిపోయారు. దానివల్ల కంపెనీస్ కూడా తగ్గినాయి. ఇదివరకు ఉండే కాంపిటీషన్ కూడా తగ్గటం వల్లే ఈ ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. ఈరోజు ఉండే పరిస్థితుల్లో జీపీఏ ఒకటి, అదేవిధంగా మనకి పోలిశెట్టి డెక్కన్ ఒకటి, పోలిశెట్టి వాళ్ళు ఒకటి, వీళ్ళంతా కూడా ఇదివరకు పది పర్సెంట్ పదిహేను పర్సెంట్ కొనేవాళ్ళు ఇప్పుడు ఐదు పర్సెంట్ మూడు పర్సెంట్కి వచ్చారు.
డక్కన్.
ఐటీసీ వాళ్ళు కూడా వాళ్ళు కూడా స్లోగా ఉన్నారు. ఈరోజు బోర్డుకు పెడితే బోర్డులో కూడా దగ్గర దగ్గర ఒక థర్టీ పర్సెంట్ వరకు నో బిడ్ అవుతూ ఉంది. నో బిడ్ అయ్యి రైతులు మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళి మళ్ళా తీసుకొచ్చి పెట్టే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఇవి కూడా ఉండ ఉండాల్సిన అవసరం లేదు. దాంతోపాటు మైసూర్లో కూడా మనకి కర్ణాటక సీజన్ చూసుకుంటే కర్ణాటక సీజన్లో కూడా మనకి పెనాల్టీస్ వేయకుండా ఉన్నారు. ఈరోజు ఒక బ్యార్నీకి ఇన్ని ఇన్నే పండించాలని చెప్పిన తర్వాత దాన్ని ఎక్సెస్ పండిస్తే దానికి పెనాల్టీ వేయకుండా బోర్డు తీసుకునేటట్టుగా దాన్ని కూడా చేశారు. అక్కడ కర్ణాటకకు వచ్చే ఎనభై ఎనిమిది ఎనభై మిలియన్ల వరకు ఈరోజు కర్ణాటకలో జరుగుతూ ఉంది. మన ఆంధ్రాలో ఎక్కువగా ఉంది కాబట్టి ఆంధ్ర రైతులను కూడా కాపాడుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈ పెనాల్టీస్ మీద కూడా దాన్ని కూడా ఆలోచించాల్సిన అవసరాలు ఉన్నాయి. రైతులు ప్రత్యామ్నాయం కోసం పోయినసారి బాగుంది, పోయినసారి పంట బాగా వచ్చింది, అదేవిధంగా రేటు బాగుంది, పది రూపాయల ఆదాయం వచ్చిందనే రైతులు ఈరోజు ఇంకొక ఇరవై మిలియన్లు పెంచుకోవటం వల్ల ఈరోజు అవన్నీ కూడా క్వాలిటీ ఆఫ్ టొబాకో వల్ల ఈ బైర్లు తగ్గటం వల్ల, కంపెనీలు తగ్గటం వల్ల రేటు తగ్గటం జరిగింది. కాబట్టి ఉండే కంపెనీలు ఖచ్చితంగా పాత రేటు కంటే వాళ్ళ ఖర్చులు కూడా పెరిగిపోయినాయి కాబట్టి అదనంగా వాళ్ళకి రేటు ఇచ్చి ఆదుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి మేము కూడా ఇప్పుడు రైతులతోటి కానీ మన వాళ్ళతోటి కూడా రైతు సంఘాలతోటి కానీ వీళ్ళందరితో కూడా మాట్లాడి రేపు పన్నెండు ఏదైతే డిఆర్సీ మీటింగ్ ఉందో దాంతో ఆ రోజు ఆల్ ఎమ్మెల్యేస్ ఉంటారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉంటారు, కలెక్టర్ గారు, అదేవిధంగా మన డిస్ట్రిక్ట్ మినిస్టర్లు ఉంటారు. మొత్తం కూడా కలిసి ఆ రోజు రైతు సంఘాలతోటి ఈ కంపెనీ బైర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా రమ్మంటాం. ఆ కంపెనీ జిఎంలు రమ్మంటాం. బైర్లు కాకుండా ఎవరైతే ఐటీసీ ఉన్నాడో ఐటీసీ జిఎం కానీ, జీపీఐ జిఎం కానీ, డెక్కన్ జిఎంలు కానీ, వీళ్ళ కంపెనీ ఓనర్స్ని కూడా అవసరమైతే రమ్మని చెప్పేసి వాళ్ళందరికి కూడా ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చే మార్గంగా ముందుకు తీసుకెళ్తాం. వాళ్ళు ఎట్టు పరిస్థితుల్లో రైతులకు అన్యాయం జరగకూడదు, రైతులను గిట్టుబాటు చేయాలనే దాన్ని కూడా ప్రపోజల్ కూడా తీసుకొచ్చి కలెక్టర్ గారు అందరూ కూడా వాళ్ళకు ఒక ఏ విధంగా చేయాలో, ఇదివరకు ఇప్పటికి ఎందుకు మార్పు వస్తుందో, వాళ్ళ ప్రాబ్లం ఏంటనేది కూడా కనుక్కొని రైతుల్ని ఆదుకోవడానికి రేపు పన్నెండు కూడా ఈ మీటింగ్ కూడా కండక్ట్ చేయమని నేను కలెక్టర్ గారికి కూడా చెప్తాం. కలెక్టర్ గారు వాళ్ళందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ పిలిచే విధంగా దీన్ని కూడా తీసుకోవటం జరుగుతుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే రైతు సంఘాలకు కానీ మన రైతు నాయకులకు కానీ వాళ్ళకు కూడా చెప్పాం, జరుగుతున్న పరిణామాలు ఏమున్నాయో దాన్ని కూడా మీరు పూర్తిగా చేసి మాకు ఇవ్వండి. దాన్ని తప్పకుండా కూడా ఆ రోజు మాట్లాడి దాన్ని ఏ విధమైన రైతులకు ఇబ్బంది కాకుండా ఉండాలనేదే మా ఉద్దేశం. రైతులకి నిరంతరం ఎండల్లో తిరిగి కష్టపడే రైతులను ఆదుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అందుకే వచ్చాం, అందరితో కూడా మాట్లాడాం. తప్పకుండా దీనికి ప్రత్యామ్నాయం ఎట్లా చేయాలి, రేటు పెరిగే విధంగా.